హలో నమస్తే అండి, welcome to our channel Shanmukha Priya Vlogs. ఏలూరు తూర్పు వీధి గంగానమ్మ గుడి జాతర అయితే రేపు ఉదయం నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. రేపు ఉదయం ముడుపు కట్టడంతో అయితే మొదలు పెడతారు. 31వ తారీఖు అక్టోబర్ దశమి శుక్రవారం నాడు ఈ జాతర అయితే రేపటి నుంచి మొదలవుతుంది కదండి. అమ్మవారి గుడిని చూడండి ఎంత బాగా అలంకరించారు. ఇక రేపటి నుంచి 3 నెలల పాటు అయితే ఇది జాతర జరుగుతుందండి. ఇది 12 ఏళ్ళకి ఒకసారి జరిగే జాతర. అక్కడ ఏలూరు ప్రజలందరూ అయితే, ఆ తూర్పు వీధి ప్రజలందరూ అయితే చాలా బాగా చేసుకుంటారు. అమ్మవారి గుడిని చూడండి ఎంత బాగా అలంకరించారు. ఇంకా అమ్మవార్లని భూమి మీద పాదం మోపటానికి ముహూర్తం అయితే నవంబర్ 23 తదియ ఆదివారం రోజు అయితే పెట్టారండి. అమ్మవార్లను మేడలో ప్రవేశపెట్టడానికి అయితే 26 నవంబర్ బుధవారం నాడు పెట్టారు, తీసుకొస్తారంటండి, మేడలోకి ప్రవేశపెడతారంట. అమ్మవార్ల జాతర కుంభం పోయటం అయితే వచ్చే సంవత్సరం జనవరి 25వ తారీఖు సప్తమి ఆదివారం రోజు. ఇక అమ్మవార్లను సాగనంపేది 26/1 అంటే జనవరి అనమాట, నెక్స్ట్ ఇయర్ 26వ సంవత్సరం 26/1 సోమవారం అమ్మవార్లను అయితే సాగనంపుతారు. ఈ జాతర అయితే చాలా బాగా చేస్తారంటండి. ఈ జాతరకు సంబంధించిన అప్డేట్స్ అయితే నేను రెగ్యులర్గా ఇవ్వటానికి అయితే ప్రయత్నం చేస్తానండి. ఒకసారి అమ్మవారి గుడిని చూడండి ఎంత బాగుందో. లోపల అమ్మవారు అయితే ఇంకా బాగున్నారు, చాలా కళగా ఉన్నారు. దగ్గరలో ఉన్న వాళ్ళందరూ అయితే అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని ఈ జాతర 3 నెలలు విశేషమైన రోజుల్లో మాత్రం తప్పకుండా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.